నేను స్వయంగా విన్న అమిత్ షా గారి మాట. వారు ఒక మాట ఏమన్నారంటే, అవును మేము ఎన్నటికీ ఎంత కష్టపడ్డా ఎదగకపోతే మేము ఒక ఈ పని చేసినామని చెప్పి ఒక 10 పాయింట్లు చెప్పిండు వారు. ఆ 10 పాయింట్లు ఇప్పుడు నేను చెప్పను, కానీ ఒక్కటి మాత్రం చెప్పిండు, మా దగ్గర గెలవగలిగే నాయకులు లేనప్పుడు గ్రామ స్థాయిలో వార్డు మెంబర్లో అనేక మంది తెచ్చుకున్నాం, పెట్టుకున్నాం, గెలిపించుకున్నాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవాళ ఒక 10 ఏళ్లకు పార్టీ స్టెబిలైజ్ అయింది. అప్పుడు పెట్టినాం, మాకు బూత్ కమిటీల మీద ఎఫర్ట్స్ పెట్టినాం, మాకు అన్ని కమిటీల మీద ఎఫర్ట్స్ పెట్టినాం, సంపూర్ణంగా పనిచేసే స్థాయికి సంతరించుకున్నామని చెప్పి. ఇవాళ నేనంటున్నా, ఇవాళ మీరు ఎన్ని చెప్పినా కూడా కమిటీలుగా ఎంత గొప్పగా పేర్లు రాసుకున్నప్పటికి కూడా అంతిమంగా మనకు పొలిటికల్ పార్టీకి గీట్రాయి గెలిపే కాబట్టి, పొలిటికల్ పార్టీకి గెలుపు ఎన్ని లక్షల మందిని కార్యకర్తలు ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు కంటే కూడా ఎంత ప్రజల ఆశీర్వాదం పొంది గెలవగలిగినవు, ఎన్ని వేల సంఖ్యలో వార్డు మెంబర్లు గెలిచినావు, ఎన్ని వేల సంఖ్యలో మనం సర్పంచ్లు గెలిచినాం, ఎంపీటీసీలు గెలిచినాం, ఎన్ని వేల సంఖ్యలో మనం జడ్పీటీసీ గెలిచినాం, ఎన్ని వందల సంఖ్యలో జడ్పీటీసీ ఎంపీపీ గెలిచినాం, అదే గీట్రాయిగా ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఫస్ట్ టైం కావచ్చు ఆఫ్టర్ 44 ఇయర్స్ ఈ దఫా 17 పార్లమెంట్ సీట్లుంటే 8 సీట్లు గెలుచుకోవడమే కాకుండా ఇంకొక అన్ని సీట్లలో కూడా దాదాపుగా 1-2 మినహాయిస్తే అన్ని సీట్లలో నువ్వా నేనా అని కొట్లాడిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఎస్టాబ్లిష్ అయింది. ఇవాళ అధికారాన్ని చెలాయిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు కొత్త జోస్తో అనేక రకాల ప్రలోభాలు పెట్టి ఎన్ని ప్రగల్భాలు పలికినప్పటికి కూడా వాళ్లకు మనకు ఉన్నటువంటి ఓట్ల షేర్ ఇవాళ తేడా కేవలం 4.5-5% మాత్రమే అని చెప్పి మనం చేస్తున్నాం. అంటే గంత శక్తిని గంత సత్తాని సంతరించుకున్నాం మనం. దానికి కారణాలు నేను వివరించాల్సి అక్కర్లేదు.